అందరికీ నమస్కారం అండి. ఇక ఉద్యోగులకు కొత్త పీఆర్సీ అమల్లోకి వస్తే కనుక ఉద్యోగుల జీతభత్యాలు పెంపుకు కారణమయ్యే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎన్ని రెట్లు పెరుగుతుందనేదే ప్రధాన అంశమండి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడు రెట్లు పెరుగుతుందనేది అంచనా. అంటే జీతం భారీగానే పెరగవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. త్వరలో దీనికి సంబంధించి ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ ఏడాది ఆఖరికి లేదా వచ్చే ఏడాది ప్రారంభంలో ఎనిమిదవ వేతన సంఘం కమిటీ నివేదిక అందించవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రాగానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలు గణనీయంగా పెరుగుతాయంటున్నారు. ముఖ్యంగా జీతాలు నూట ఎనభై ఆరు శాతం పెరగవచ్చని అంచనా. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం పది నుంచి ముప్పై శాతం పెరగవచ్చు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది కీలకం కానుంది. ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత పెరుగుతుందనేది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి ఉన్న కనీస వేతనం డియర్నెస్ అలవెన్స్ ప్రకారం నిర్ణయమవుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టి కనీస వేతనం ఎన్ని రెట్లు పెరుగుతుందో తెలుస్తుంది. జులై రెండు వేల ఇరవై నాలుగు నాటికి డిఏ యాభై మూడు శాతానికి చేరింది. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి మరో రెండు సార్లు డిఏ పెరగబోతుంది. ఈ రెండు సార్లు కలిపి ఏడు శాతం పెరగవచ్చని అంచనా. అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి డిఏ అరవై శాతం కావచ్చు. కనీస వేతనం పది నుంచి ముప్పై శాతం కావచ్చని అంచనా ఉంది. ఇరవై శాతం పెరిగితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొంభై రెండు శాతం, ముప్పై శాతం పెరిగితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ జీరో ఎనిమిది శాతం ఉండవచ్చు. ఏడవ వేతన సంఘాల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడు శాతం ఉంది. అందుకే అప్పట్లో కనీస వేతనం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలు అయింది. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరు శాతం కావచ్చని అనుకుంటున్నారు. అదే జరిగితే కనీస వేతనం ఏకంగా యాభై ఒక్క వేల రూపాయలు అవుతుంది.